మూర్తి భగవాన్ కి, లక్ష్మణ స్వామికి, పవన సుత వీర హనుమాన్ కి, అయోధ్య ధామ్ కి, కుంకుదురు బాల భక్త బృంద కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇప్పుడు మరి రమేష్ గారు, ఈ చెట్టు, ఈ మొక్క నాకు ఇవ్వడానికి కారణం ఏంటి?
మీరే లక్ష్మణ్ గారు అని నాకు ఫీలింగ్. ఎప్పుడు మీ వీడియో చూసినా మీరు ఆ రాములు వారి తమ్ముడు లక్ష్మణ్ గారు అంత ఆవేశంగా ఉంటుంది. హైందవ హైందవ ధర్మం గురించి ఎవరన్నా తప్పుగా మాట్లాడినా, తప్పుగా ప్రవర్తించినా ఆయన చూసినప్పుడల్లా నాకు లక్ష్మణ స్వామి గుర్తొస్తాడు. దాని గురించి ఈయన ప్రత్యేకించి లక్ష్మణ పాలన చెట్టు తీసుకొచ్చి ఇచ్చి.
<laughs> కానీ
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
మీరు అలా, నాకు చాలా సంతోషం ఏంటంటే అలా మీరు పరిశీలించి గ్రహించడం.
జై శ్రీరామ్.
వాస్తవం అయితే మీరు గ్రహించింది సత్యం. లక్ష్మణుడి యొక్క నక్షత్రమే అది.
అది ఏ విషయం గురుగారు నాకు
చాలా స్పష్టంగా నేను చాలాసార్లు చాలా ప్రవచనాల్లో విన్నాను, లక్ష్మణుడు యొక్క నక్షత్రం కలిగిన వారికి కూడా అలాంటి లక్షణాలే ఉంటాయి అని చెప్పి. అంటే ఆ దుడుకు ఆ దుడుకు అది ఉంటుంది.
నేను ఎలాగ ఉంటారు చూస్తారు అలాగా.
అందువలన <laughs> నేను అలాగే ఉంటాను. ఆయన యొక్క
మీరు అలాగ ఉంటారు కానీ నాకు అలాగ అనిపించింది, అందుకని
అది నాకు నాకు నేను అలా ఉండడం గొప్ప కాదు, మీరు దాన్ని కనిపెట్టడం నాకు చాలా సర్ప్రైజింగ్ అనమాట.
నాకు అలాగ అనిపించింది.
ఆ సర్ప్రైజ్తో పాటు ఈ ప్రైజ్ కూడా. చాలా ధన్యవాదాలు సార్. అలాగే ఈ రామలక్ష్మణులు ఇద్దరూ కూడా నాలో మీరు రామాయణాన్ని ఐదేళ్ళు పదేళ్ళు టైం తీసుకుని వీళ్ళ మీద దృష్టి పెట్టండి. వీళ్ళు వీళ్ళు ఎలా అంటే రామాయణం మన దాకా ఎలా వచ్చిందో తెలుసా? మన దాకా తలుపు దగ్గరికి రామాయణం మన దాకా రావడానికి కారణం లవకుశులు గానం చేయడమే. కాబట్టి వీళ్ళిద్దరు కూడా అలా లవకుశులు లాంటి పిల్లలే. కాబట్టి మొన్న భాగవత్ ప్రభు అని చిన్ని బాబు మూడేళ్ళు, మొన్న జీవి స్వామి వారు కూడా మొన్న ఎక్కడ పిల్లవాడిని ఆశీర్వదించారు. టీవీల్లో మనం చూసాం. మూడేళ్ల పిల్లోడు ఎన్ని కబుర్లు చెప్పేస్తున్నాడు, భగవద్గీత ఏమిటో, రాముడు ఏంటో, కృష్ణుడు ఏంటో ఎలా చెప్తుందంటే వాడు కడుపులో ఉన్నప్పుడు వాళ్ళ అమ్మ అంత బాగా శ్రద్ధగా జపం చేసింది, చదివారు, ఆవిడ విన్నారు.
దాని మీద
కాబట్టి ఈ పిల్లలు ఎటు మంచి పిల్లలు, మీరు మంచి తల్లిదండ్రులు కాబట్టి వీళ్ళకి తవాస్మి అని పుస్తకం ఉంది. ఆ పిల్లకి తెలుగు వచ్చా?
వచ్చింది బాగా
ఆ పుస్తకం పన్నెండు వందలు ఎంతో ఉంటుంది. ఆ పుస్తకం కొనండి. వీళ్ళకి రామాయణం ముఖ్య శ్లోకాలు నోట్లోకి రావాలి, రామాయణంలో ఉన్న శ్లోకాలకు అర్థం కూడా వీళ్ళు చెప్పాలి. ఆ స్థితికి వీళ్ళని తీసుకురండి. ఎందుకంటే మనం రామాయణాన్ని ఇవ్వకపోతే ఎవడో ఒకడు వచ్చి ఓ చెత్త ఇచ్చేస్తాడు. మా ఇంటి పక్కనే ఉంది చెత్త,
జై కనిపెట్టే
పొద్దున్న మేడ మీదకి వెళ్తే చెత్త కనబడింది.
అదే విశాఖపట్నంలో
ఇది ఇదేమిట్రా పక్కనే చెత్త ఉంది అనుకున్నా,
మేము వచ్చాక వచ్చింది.
అది ఇంకా దురదృష్టం.
చేయండి బాబు.
మామూలు దురదృష్టం కాదు.
మా వాడికి అదే పిచ్చి వచ్చేస్తుంది ఒకసారి.
ఆ, అదే అయితే అయితే మనం ఏ రకమైన ఆలోచన చేయాలంటే, మన ఆలోచన ఎలా ఉండాలంటే ఆ చెత్తలా ఉన్న ఆ ప్రదేశంలో కూడా మనం ఒక శివలింగనో ఒక రాముణ్ణో కృష్ణునో అమ్మవారినో ప్రతిష్ఠ చేయగలగాలి. ఎందుకంటే ఆ ఇటుకలు మనవే, అక్కడికి వెళ్ళే గొర్రెలు కూడా మనవే, అవేం బయట వాళ్ళు కాదు.
అవునండి.
ఎక్కడో అమెరికాలో యూరోప్లో చర్చిలు అమ్మేస్తుంటే వాళ్ళు కొనేసి మన వాళ్ళు దాన్ని దేవాలయాల కింద మారుస్తున్నారు.
దేవాలయం కింద మారుస్తున్నారండి.
వీళ్ళు మనోళ్ళే కదా, ఆ ఇటుకలు మనదే, ఆ ఇసుక మనదే, వాళ్ళు మనోళ్ళే.
అవును.
కాబట్టి వాళ్ళు ఎడ్యుకేట్ చేద్దాం, వాళ్ళ యొక్క అజ్ఞానాన్ని ఎరాడికేట్ చేద్దాం. బోలో సీతారామచంద్రమూర్తి భగవానికి.
జై
రమేష్ గారు ధన్యవాదాలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాన్న thank you.